Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఆ రోజు అమ్మని బస్ స్టాండ్ నుంచి వెళ్ళి తీసుకుని వచ్చిన తర్వాత సర్ప్రైజింగ్గా ప్రిన్స్ అమ్మకి సైకిల్ అనేది తీసుకున్నాము. సైకిల్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వన్ టౌన్లోనే బాలాజీ స్వీట్ షాప్ ఉంటుందన్నమాట, చాలా ఫేమస్. అక్కడ కేకులు చేస్తారు. ఒకప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయిందంటే అక్కడ మానేసి. మా వారికి ఎప్పుడో తిన్నది గుర్తుండి అక్కడ కేక్స్ ఉంటాయని అక్కడ తీసుకెళ్లారు. అక్కడ మాత్రం కేకులు తప్ప స్నాక్స్ స్వీట్స్ అయితే చాలా ఉన్నాయి. సో కావాల్సిన స్నాక్స్ స్వీట్స్ అయితే ఇక్కడ తీసుకున్నాము. కేక్స్ అయితే లేవన్నమాట. నేను అప్పటికే అంతకుముందు ఒకసారి వచ్చాము ఇక్కడికి, అప్పుడు నేను చూశాను. లేవు అంటే లేదు ఉంటాయి, నేను అంతకుముందు తీసుకొచ్చాను, నీకు గుర్తుకు లేదు అది ఇది అని ఆర్డర్ ఇచ్చాడనమాట. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి మేము ఆపేసి త్రీ ఇయర్స్ అవుతుంది, చేయట్లేదు కేకులు, కేకులు పెట్టట్లేదు అని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి విజయ బేకరీకి వచ్చామన్నమాట. ఇక్కడే మేము ప్రతిసారి ఇంట్లో ఎవరి బర్త్డే అయినా, ఎవరిది అంటే మా ఇంట్లో ఏ అకేషన్ అయినా, ఒకవేళ కేక్ కట్ చేసే అకేషన్ ఏదైనా ఉంటే మాత్రము విజయ బేకరీ నుంచి తీసుకెళ్తాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. హానెస్ట్ రివ్యూ అనమాట నాది. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇదిగోండి బ్లాక్ ఫారెస్ట్ అయితే తింటాను నేను. అలా ఒక పీస్ నేను తీసుకున్నాను. కేక్ కూడా ఆర్డర్ చేసాము. ఎక్కువ కేజెస్ కూడా ఏం చెప్పట్లేదు, జస్ట్ వన్ కేజీది ఆర్డర్ చేసాము. దీనికి ముందు రోజు నైట్ మనము హాఫ్ కేజీది కేక్ కట్ చేసాం కదా, అది కూడా ఇక్కడ నుంచి తెప్పించింది.
నైట్కి
మా తమ్ముడితో అయితే తెప్పించాను అనమాట. నెక్స్ట్ డేకి మేమే వెళ్ళి వన్ కేజీది తీసుకొని వచ్చాము. ఇంకా అమ్మ డైరెక్ట్ ఊరు నుంచి రావడం రావడమే బస్ స్టాండ్ నుంచి ఇటు బయటికి తీసుకొని వచ్చాను కదా. ఆల్రెడీ ఆమె కోదాడలో అన్నదానం జరుగుతుంటే అక్కడ ఒక ముద్ద తిన్నది, కానీ కొంచెం ఆకలి వేస్తుంది అన్నట్టుగా ఉంది అమ్మకి. ఇంకా తీసుకొచ్చేసి అమ్మకి పఫ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎగ్ పఫ్ తీసుకున్నాను, అలాగే కేక్ కూడా తీసుకున్నాను. నేనైతే బ్లాక్ ఫారెస్ట్ తీసుకున్నాను, నేను తినేస్తున్నాను అనమాట. చాలామంది నా ఇయర్ రింగ్స్ గోల్డ్ అని అడుగుతున్నారు. అవునండి గోల్డే. పైనవి రౌండ్ది బాల్ లాగా వచ్చింది, కానీ ప్రిన్స్ అమ్మాయి ఫ్లవర్ ఇయర్ టాప్స్ ఉంటే అవి పెట్టుకున్నాను అనమాట. ఒకసారి అది ఒకసారి ఇది అలా మార్చి పెడుతున్నాను అంతే. నా దగ్గర అయ్యానండి ఉంది. ఇంకా అమ్మ చాలా సన్నగా అయిపోయిందని గుర్తుపట్టి చాలామంది కామెంట్ పెట్టారు. అమ్మకి ఆ మధ్య జ్వరం వచ్చిందని చెప్పాను కదా, అప్పుడుది చా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మంచాన పడిందనమాట. అమ్మ చాలా తగ్గిపోయింది. ఇంకా అదే ఎఫెక్ట్ అనమాట. ఆ టైంలో నేను అమ్మ దగ్గరికి వెళ్ళడానికి కూడా అవ్వలేదనమాట, చాలా బిజీగా ఉండే. అప్పుడే షిఫ్ట్ అయ్యా ఇది అనమాట. మాకేమో టైం లేదు, ఓనర్ ఏమో అసలు ఖాళీ చేయమంటే ఖాళీ చేయమని కూర్చొని ఉండే అనమాట. అందుకే ఇంక అప్పుడు వెళ్ళడానికి అవ్వలేదు. అమ్మతో వీడియో కాల్స్, ఫోన్లో హాస్పిటల్కి పంపించడము, రప్పించడం ఇట్లాంటివి జరిగాయి. అప్పుడు ఎఫెక్ట్ చాలా చాలా సన్నగా అయిపోయింది. ఇంకా అమ్మ ఊరు నుంచి వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చింది అనేది వీడియో పెడతావు కదక్క పెట్టలేదని గుర్తు పెట్టుకొని మరీ అడిగారు చాలామంది. అమ్మ వస్తూ వస్తూ ఇదిగోండి మ్యాంగోస్ పాలైతే తీసుకొని వచ్చింది. ఈసారి ఎక్కువ కూడా ఏం తీసుకురాలేదు. ఇంకోటి ఏంటంటే అనుకోకుండా బయలుదేరింది అనమాట అమ్మ అప్పటికప్పుడే. నా కోసం కూడా కాదులేండి, మనవరాల కోసమే వచ్చింది. వచ్చి మనవరాలు పుట్టినరోజు జరుపుకొని మనవరాల్ని తీసుకొని వెళ్ళి తీసుకెళ్ళడానికి వచ్చిందనమాట. నేను అంటానే ఉన్నా మా అమ్మతోని. ఇంకా వాళ్ళ అమ్మ అయితే పాలు తీసుకొని వచ్చింది. ఇవి ఒక త్రీ లీటర్స్, ఇంకొక పావు లీటర్ విడిగా తీసుకొని వచ్చిందనమాట.
అన్నీ పొయ్యి మీద అయితే పెట్టేసాను, సిమ్లో పెట్టేసి. అమ్మ ఆనందానికైతే అవధులు లేవు. ఇల్లుని చూసి అయితే ఎంత మురిసిపోతుందంటే అంత మురిసిపోతుంది. మా అమ్మ హ్యాపీనెస్ మా అమ్మ కళ్ళల్లో మీకు అర్థమైపోయింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఊళ్ళో వాళ్ళు కూడా భలే ఇల్లు కట్టింది అను, ఎంత మంచిగా ఉందో అది ఇది అని చెప్పేసి ఉంటారుగా చుట్టుపక్కల వాళ్ళు, మా రిలేటివ్స్ వాళ్ళంతా అంటున్నారంట. ఆ విషయం అంతా మా అమ్మ నాతో షేర్ చేసుకుంటా ఉంది. మస్తు హ్యాపీగా అనిపించింది నాకైతే. అదే కదా కావాల్సింది. ఇంకా మా అమ్మ అయితే చాలా సంతోషంగా ఉంది. ఆ ఇల్లు కూడా మంచిగా కట్టుకున్నావు అని చెప్పేసి అందరూ అనే ఇదిని కూడా ఆమె చాలా గొప్పగా చెప్పుకుందనమాట. ఇంకా అలా మేమిద్దరం మాట్లాడుకుంటూ వంటగదిలో అయితే పాలైతే వేడి చేస్తూ ఉన్నాను. నిజంగా చెప్తున్నాను, గేదె పాలకి ప్యాకెట్ పాలకి చాలా తేడా ఉంటుంది. ఆ వేరియేషన్ మనకు అర్థం కాకుండా పిల్లలకి అర్థమవుద్ది అనుకుంటాను. మా లక్కీ ప్యాకెట్ పాలైతే హాఫ్ గ్లాసు, గ్లాసు చిన్న గ్లాసే గ్లాస్ తాగిద్ది. అదే గేదె పాలు అనుకోండి అడిగల్లా మరి మూడు పూట్లు మూడు గ్లాసులు అంటే మూడు పావు లీటర్లు తాగిందనమాట. నా నా దిష్టి తగిలిద్దేమో, నా కూతురికి దిష్టి తగలొద్దు ముందే అనుకుంటున్నాను. అసలు వేరియేషను లక్కీకి ఇట్టే అర్థమైద్దండి. ఇంకా అలా పాలైతే వేడి చేసేసి పిల్లలిద్దరికి స్నానాలు చేపించి వాళ్ళిద్దరిని అయితే రెడీ చేసి ఇంకా మేమంతా కూడా రెడీ అయ్యాము. నిన్న చెప్పాను కదా సర్ప్రైజింగ్ the video miss అయింది అని చెప్పేసి, ఇదిగోండి ఎట్టకేలకైతుంది సర్ప్రైజింగ్ది అయితే ఆ వీడియో దక్కించుకున్నాను, మీ ముందైతే చూపిస్తున్నాను. ఇలా ప్రిన్స్ అమ్మకి కళ్ళు మూసి పైనుంచి తీసుకొని వచ్చేసి సైకిల్ అనేది సర్ప్రైజ్గా ఇచ్చాము. చాలా చాలా హ్యాపీ నా కూతురు అయితే. ముందుగా అసలు ఈ సైకిల్ తినగాని చెప్పలేదు, అంటే సైకిల్ అని చూసింది కానీ నాకేనా అనుకుంది, కాదు నీకు కాదు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది అని చెప్పామన్నమాట. దీక్షిద్ది అనగానే అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయింది. కానీ ఫైనల్గా అది నీతో నీదే అని చెప్తే మస్తు ఖుషి ఖుషి అయిపోయింది అనమాట మా ప్రిన్స్ అమ్మ. ఇంకా మా ప్రిన్స్ అయితే ఊరు కూడా వెళ్ళిపోయింది, మా అమ్మ తీసుకొని వెళ్ళిందనమాట. ఆ వ్లాగ్ కూడా వచ్చింది చూసారా, తన సంతోషం ఎంత హ్యాపీగా ఉందో. మా ఇద్దరికైతే thanks చెప్పి లవ్ యూస్ చెప్పేసి ఇంకా సైకిల్ అయితే అక్కడికక్కడే వాళ్ళ చెల్లిని ఎక్కించుకొని మరి ఆ కేక్ కటింగ్ అదంతా కూడా మొత్తం మర్చిపోయింది, ఇంకా సైకిల్ మీద పడిపోయింది అనమాట. చక్కగా అటు ఇటు రౌండ్లు అయితే వేసేసింది, మస్తు ఖుషి ఖుషి అయిపోయింది. తన డ్రెస్కి మ్యాచింగ్గా చక్కగా సైకిల్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇంకొకటి నేను ఎప్పుడు కూడా ఆ రిబ్బన్ ఇట్లా మనకి బ్యాండ్ లాగా వేసాం కదా హ్యాపీ బర్త్డే అనేది, అది మేము తీసుకోలేదు, మా అయ్యప్ప గారు తీసుకున్నాడు. ఇంకా అది కూడా మంచిగా మ్యాచ్ అయిపోయింది, కలర్ కాంబినేషన్ భలే అనిపించింది. మోస్ట్లీ ఆడపిల్లలకి ఏదైనా వస్తువు అంటే పింకే చూస్ చేస్తారు కదా, అలా ఏమైనా సూట్ అయిందేమో, అలా ఏమైనా తీసుకున్నారేమో, బాగా సూట్ అయింది. మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి బర్త్డే కూడా. ఎవరైనా చూడకపోతే నిన్న వ్లాగ్ పోస్ట్ చేశాను, చూసేయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నేను లేచి లేవగానే ఇదిగోండి టీ అయితే పెట్టేస్తున్నాను. అంట్లు తోమాల్సి ఉన్నాయి, బట్టలు ఉతకాల్సినవి ఉన్నాయి, ఇల్లులన్నీ ఊడ్చాలి, ఇల్లు గుమ్మాలన్నీ చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా నేను లేసి అయితే ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను. టీ పెట్టామంటే మన మిషన్ అనేది మంచిగా స్టార్ట్ అవుద్ది అనమాట.
మీకు అబ్జర్వ్ చేస్తున్నారా, చాలా వరకు టీ అయితే తగ్గించేశాను. సో ఇంత తగ్గించడానికి కూడా చాలా వరకు రీజన్ మీరే. అసలు టీకి సంబంధించింది మంచైనా చెడైనా ఫస్ట్ ఫార్వర్డ్ చేసేది మన సబ్స్క్రైబర్స్. నాకు ఇన్స్టాలో టీ టీది ఏదైనా కనపడిందంటే నాకు షేర్ చేస్తారు. So thank you thank you so much అండి. అది మంచైనా షేర్ చేస్తారు బాగుంది అని, అది వాడడానికి మంచిది కాదని అది షేర్ చేస్తారనమాట. రెండు రకాలుగా నాకు షేర్ చేస్తూ ఉంటారు. టీకి అంత పిచ్చిదని అందరికీ అంత అర్థమైపోయింది, కానీ చాలా చాలా వరకు తగ్గించేసాము. నాకన్నా ఎక్కువ పిచ్చి మా వారికి, ఇప్పుడు అసలు అలా లేదనమాట. ఇంకా కాకపోతే పొద్దున్నే పరిగడుపున కూడా టీ తాగడం అసలు మంచిది కాదు. ఇంతకుముందు ఒక పౌడర్ చేసుకుని డ్రింక్ అది తాగేసేవాళ్ళం అనమాట. మళ్ళీ అది గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు టీలు అయితే తాగుతున్నాము. ఈ రెండు మూడు రోజులు పోతే మళ్ళీ ఏదో ఒక డైట్ తీసుకుంటూ ఆ పౌడర్లు లేదంటే ఆ టిఫిన్లు అవి తిన్న తర్వాత తాగడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా టీ అలా తాగడం కంప్లీట్ అవ్వగానే అంట్ల మీద అయితే కూర్చున్నాను. ఇప్పుడు చాలా వరకు అంట్లు నేను ఇలా బయట వేసుకొని కూర్చొని తోముతాను తీరిగ్గా, కానీ ఇప్పటి నుంచి అలా కాదండి. షింకులో ఎప్పటికప్పుడే అంట్లు తోముకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. అంట్లు కూడా నేను తోమేది చిన్న ట్రిక్ చెప్పాను చాలాసార్లు, మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ అంట్లలో ఉన్న చెత్త అంతా తీసేయాలండి. అంట్లు మొత్తం అంటే అంటూ ఉంటుంది కదా ఎంగిలి, అదంతా తీసేయాలన్నమాట. మిగిలిపోయినవి లేదా మనం తిన్న తర్వాత వచ్చే చెత్త అంతా కూడా మొత్తం తీసేసేయాలి. నీట్గా అంట్లు పెట్టేసుకొని ఫస్ట్ పెద్ద పెద్దవన్నీ తోమేసుకోవాలండి. అవన్నీ స్టాండ్లో పెట్టిన తర్వాత తర్వాత చిన్నవి తోముకోవాలి. లేదంటే ఫస్ట్ చిన్నవి తోమిన తర్వాత తర్వాత పెద్దవి తోముకోవాలి. నేను ఫస్ట్ స్టీల్ ప్లేట్లు, పెద్ద పెద్ద ప్లేట్లు మొత్తం ఫస్ట్ తోమేశాను. అవి కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి గ్లాసులు, స్పూన్లు, గరిటెలు ఇవి కడిగాను అనమాట. ఇవి కూడా కడిగిన తర్వాత మళ్ళీ వెంటనే కడిగేసేయాలి. ఇవి కూడా అందులో వేసేసి లాస్ట్కి టీ గిన్నెలు, అన్నం గిన్నె, కూర గిన్నె, ఈ మూడు టీకి సంబంధించిన గిన్నెలన్నీ తోమేస్తాను. చక్కగా నీట్గా తోమిన ఫీలింగ్ అనిపించిద్ది. అవి ఎండిపోవు, ఎక్కువ రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం పడదు. అండ్ మనకి అంట్లలో అంట్ల పుట్లో ఎలా అంటే చిన్న చిన్నవన్నీ ముందే వేసామనుకోండి జారి కింద పడిపోతాయి. అందుకే ప్లేట్లని కడిగేసి అవి సర్ది పెట్టేసిన తర్వాత గ్లాసులు కడిగేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో వ్లాగ్సే పోస్ట్ చేస్తున్నాను నేను. ఇలాంటి టిప్స్ చాలా ఉంటాయి కాబట్టి మన ఛానల్ని అయితే ఫాలో అయిపోవాలన్నమాట. ఎలా ఉంది, మీరు ఎలా తోముతారు అసలు అంట్లు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ ఫస్టే అంట్లు తోమితే ఆ పని తీరిందంటే ఇంట్లో మొత్తం పని తీరినంత ఫీలింగ్ అనిపించేది అనమాట. అంట్లు ఒక్కటి ఉండి మొత్తం పని అయిపోయినా కూడా అసలు ఇంటి నిండా పని ఉన్నట్టుగానే కనపడిద్ది. ఇంట్లో అంట్లు కానీ బట్టలు కానీ అవి లేకుండా చూసుకుంటే మనసుకి అంతకన్నా ప్రశాంతత ఇంకేది ఉండదన్నమాట. బట్టలు ఒకటి అంట్లు ఒకటి ఉండకూడదు. ఇంకోటి ఇవి రెండు పనులు మంచిగా ఏమంటారు కా మనకి కంప్లీట్గా పూర్తిగా కావాలంటే మంచిగా నీళ్ళు ఉండాలన్నమాట. నీళ్ళు బాగుంటేనే ఆ పనులు అనేవి తొందరగా కంప్లీట్ అవుతాయి. అలా అంట్లన్నీ తోమేశాను. ఇక్కడ సైడ్కి పెయింట్ పోసారనమాట. అది టైల్స్ మీద పట్టేసి జిడ్డులా కనిపిస్తుంది. త్వరలో అదైతే పోయిద్దనమాట. ఒక లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టాను, అదేంటనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను నేను. ఇంకా తర్వాత బట్టలు బట్టలు కూడా మీకు చెప్పాను కదా ఈ మధ్య నేను నానబెట్టేసి ఉతుకుతున్నానని. సో ఇవాళ అయితే నాగి బట్టలు ఉతుకుతున్నాను. ఫస్ట్ నాగి బట్టలు అయితే మొత్తం నానబెట్టేస్తున్నాను. చక్కగా కూర్చోబెట్టేసి కూర్చొని మొత్తం తిరగలు తీసేసి కాలర్ల దగ్గర చేతులతో రుద్దుతూ చక్కగా నానబెట్టేశాను అనమాట. దగ్గర దగ్గర ఒక పూటంతా నానబెట్టానండి. ఇప్పుడు పొద్దున నైన్కి నానబెడితే ఈవినింగ్ ఫైవ్ కల్లా నేను వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఒక పూటంతా కూడా నానిపోయాయి. అంత బాగా నానాయి కాబట్టి అసలు మురికి ఇంత కూడా లేకుండా తెల్లగా వాష్ అయ్యి వచ్చాయి. తక్కువ టైం పట్టింది వాష్ అవ్వడానికి. అంటే నేను హాఫ్ అన్ అవర్ది మోడ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేశాను అనమాట. మంచిగా వాష్ కరెక్ట్గా అయింది, మురికిపోయింది, వాటర్ తక్కువ కన్జ్యూమ్ అయ్యాయి అనమాట. మామూలుగా అయితే ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసామంటే గంట, గంటన్నర, రెండు గంటలు అలా పట్టిద్ది. కొంత కొంతమంది అయితే మూడు గంటలు కూడా తీసుకునిద్దంట. మాదైతే గంట, గంట బావు తీసుకునిద్దండి టైము. కానీ నీళ్ళు అయితే చాలా వాడేసిద్ది. అట్లా మనం ఆ ఆ మోడ్లో పెట్టి వాష్ చేసామంటే మా ట్యాంక్లో నీళ్ళు సరిపోవన్నమాట. అందుకనే నేను ఇలా నానబెట్టేసి మురికంతా పోయిన తర్వాత అందులో వేసి తిప్పేస్తే చక్కగా జాడించుకునిద్ది, మురికిపోయిద్ది, తక్కువ నీళ్ళు ఖర్చు అవుతాయి అనమాట. ఎవరికైనా నీళ్ళ ప్రాబ్లం ఉంటే మాత్రం ఈ పని అయితే చేయండి. ఇంకా నేనైతే ఈరోజు మీకు చాలా టిప్స్ చెప్పాను, ఇవి ఇంతవరకు చా చాలు. ఇంకా ఇవాళ చేయాల్సిన వ్లాగ్స్ అయితే చాలా ఉన్నాయి. మెయిన్ షార్ట్ వీడియోస్కి సంబంధించి ఒకరోజు గట్టిగా అనుకొని త్రీ రెసిపీస్ అనేవి షూట్ చేశాను అనమాట. చక్కగా పోస్ట్ చేసుకోవడానికి. అమ్మ ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను ఏవి షూట్ చేయను, అవ్వద్దు నాకు అని చెప్పేసి నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒక రెండు మూడు బ్యాగ్ పెట్టేసుకున్నాను అనమాట. అవే ఉంటే చక్కగా అవి పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకవన్నీ బట్టలు నానబెట్టేసిన తర్వాత పిల్లల బట్టలు ఉన్నాయి, కొన్నే ఉన్నాయి, అవి కూడా చేతుల మీద రుద్దేద్దాం, బ్రష్ కొట్టేస్తే మంచిగా మురికిపోయిద్ది, చేతుల మీద రుద్దుదాము అదే నలి నలుద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ మళ్ళీ నీళ్ళ ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి అనిపించింది.
పిల్లల్లో ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు అంటే ఒకళ్ళు బాగా ఏడుస్తున్నారనుకోండి, నెక్స్ట్ పుట్టే వాళ్ళు కామ్గా సైలెంట్గా ఉంటారు. ఒకళ్ళు బాగా అల్లరి చేస్తే నెక్స్ట్ పుట్టే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఒకళ్ళు బాగా తింటే ఒకళ్ళు తిన్నోళ్ళు ఉంటారు. ఇట్లా చాలా రకాలు ఉంటాయి కదా. మా ప్రిన్సీ అసలు బట్టలు మాపనే మాపదు, వస్తువులు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటుంది. అట్లా క్వైట్ ఆపోజిట్ మా లక్కీ గాడు అనమాట. వాడైతే దుమ్ము దుమ్ము చేస్తాడండి బట్టలు, ఏది తిన్నా ఏది తాగినా మొత్తం టీషర్ట్లకే పూసుకుంటాడు. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇంకా వాడి బట్టల వరకు చేతులతో నలపాల్సిందే అనిపించేసింది. అందుకే ఇంక మళ్ళీ వద్దు అనుకున్న దాన్ని కూడా మళ్ళీ ఆ బట్టలు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. లక్కీ గడి బట్టలు మొత్తం చక్కగా ఎక్కువ లిక్విడ్ వేసేసి నానబెట్టేశాను. ఈ లోపు నేను ఇక్కడ ఈ పని చేసుకుంటా ఉంటే నాగి లోపలికి వెళ్ళి బియ్యం కడిగి పెట్టేశారు కుక్కర్లో. ఇంకా కూరగాయలు కోసి కూర కూడా పొయ్యి మీద వేసారనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే నిజంగా. ఇద్దరు భార్య భర్తలు ఉంటే అంత పనంతా వాళ్ళ మీద వదిలేకుండా ఏదో ఒక రకంగా చిన్న చిన్న హెల్ప్లు చేస్తే చాలా హ్యాపీగా అనిపించింది ఇక మనసుకి. అలానే డ్యూటీకి బయటికి పనికి వెళ్ళే వాళ్ళైనా కా పైన పనికి వెళ్ళే వాళ్ళైనా సరే పిల్లలతో వేగడం అనేది అంటే దగ్గర దగ్గర పిల్లలకి ఒక ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు వాళ్ళతో ఎంత టెన్షన్లు ఎంత బాధలు ఉంటాయంటే అవి పడే వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి టైంలో మీకు ఖాళీగా కనిపించినా కూడా వాళ్ళు చాలా చాలా స్ట్రగుల్ అవుతారండి. కొంచెం అర్థం చేసుకొని వాళ్ళకైతే హెల్ప్ చేస్తానికి ట్రై చేయండి. అలా మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు. మీ అందరికీ తెలిసిందే మా వారు హెల్ప్ చేసే విధానం. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఆ తల్లులకు మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేయండి. హస్బెండ్ హస్బెండ్గా మీది అదొక డ్యూటీ అనమాట. మీరు బయటికి వెళ్ళి పనికి వెళ్ళి వచ్చినా కూడా ఇంట్లో చిన్న చిన్నవి హెల్ప్ చేశారనుకోండి, ఇంకా వాళ్ళకి పెద్ద కొండలు ఎత్తినంత హ్యాపీనెస్ అనమాట. ఎంతో భారం దిగిపోయింది. ఇంకా వాళ్ళంతా రోజంతా కష్టపడింది కూడా ఆ మనసుకి హ్యాపీగా అనిపించిద్ది, చాలా హ్యా కూల్గా ఉంటారనమాట. ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. నేను బయట ఆ పనులన్నీ చేసుకుంటుంటే మా వారైతే బియ్యం కడిగి పెట్టేసి చక్కగా కూరగాయలు కట్ చేసి కూర అయితే పొయ్యి మీద వేశారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చేయాల్సిన పనులు ఇంట్లో చాలా ఉన్నాయి. ఇళ్ళన్నీ చిమ్ముకు రావాలి, బెడ్షీట్లు మార్చేసి బెడ్ బెడ్షీట్లు ఉతకాలి, ఇలాంటి చాలా పనులు ఉన్నాయి. కానీ అమ్మ వెళ్ళిన తర్వాత ఇంకా చేసుకుందామని చెప్పేసి ఆ పనులు అయితే ఏవి కదిలించలేదు, అవి ఏవి ముట్టుకోలేదన్నమాట. ఇంకా నేను ఆ పని చేసుకొని వచ్చేసాను. వచ్చేసి ఆయన పొయ్యి మీద వేసాడుగా, అవైతే మగ్గనిస్తున్నాను. చూసాను, ఉప్పులు కారాలు మొత్తం నేనే వేసాను. జస్ట్ పొయ్యి మీద వేయడం వరకు మ్యాగీ చేశానమాట. టమాటాలు అయితే చాలా మగ్గాలి, మగ్గితేనే టేస్ట్ ఉండిద్ది. ఆ నూనె అంతా పైకి తేలాలన్నమాట. టమాటా అంతా మెత్తగా గుజ్జుగా ఉడికిపోయి నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడకబెట్టాలి. ఇంకా కుక్ రైస్ కుక్కర్లోనే వండుతున్నాము. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైం లేదు కావాలి గబాలన అన్నప్పుడు కుక్కర్లో పెట్టేసుకుంటాం అనమాట. అలా రైస్ కుక్కర్లో ఈరోజు కడిగేసి రైస్ కుక్కర్లోనే బియ్యం పెట్టేసామన్నమాట. అన్నం అయితే మంచిగా అయింది. దానికి ముందు రోజు మ్యాగీ బిర్యానీ తీసుకొని వచ్చారండి. అది ఎవ్వరమ్మ తినలేదు, కొంచెము కొద్ది కొద్దిగా ఉండిపోయిందనమాట. అమ్మను కూడా తినమన్నా తిన్నంది. అందుకే ఇంకా నేను కొద్దిగా అంటే కొద్దిగా ఒక రెండు ముద్దలంతా పెట్టుకున్నాను. మ్యాగీకి మోస్ట్లీ పెట్టేశాను. ఇంకా వైట్ రైస్ వేడివేడిగా వండాను కాబట్టి కూర కొంచెం వేసేసుకొని నేను తినేస్తున్నాను. చాలా ఆకలేస్తుంది. ఏదైనా పని చేసామంటే ఇంకా ఫుల్ ఆకలేసిద్దిగా. అలా నాకు అంట్లు బట్టలు పని చేసేసరికి మస్తు ఆకలేసింది అనమాట. ఇంకోటి టిఫిన్ కూడా చేయలేదు. పొద్దునేనండి ఇది, దగ్గర దగ్గర time eleven, quarter to eleven eleven అలా అయి ఉంటుంది అంతే. కానీ చాలా ఆకలేసేసింది. గబాన్లో కూర్చొని అన్నం అయితే ఫస్ట్ తినేసామన్నమాట. అన్నం తిన్న తర్వాత ఇంకా మిగిలిన పనులు అయితే కానీ చేసుకున్నాం. లైక్ మేము ఫ్రెష్ అవ్వడం కానీ, పిల్లల్ని ఫ్రెష్ చేయించడం కానీ, ఇట్లాంటి పనులన్నీ తర్వాత చూసుకున్నాం అనమాట. నేను అన్నం పెట్టుకొని నేను తినేస్తున్నాను. నాగి టీవీ పెట్టడము, ఫ్యాన్లు వేయడము, మంచినీళ్ళు తీసుకురావడం ఇవన్నీ సదురుకుంటూ నిదానంగా వస్తున్నాడు. ఆయన వచ్చి కూర్చొని నాతో కలిసి తినేంతసేపు కూడా వెయిట్ చేసేంత ఓపిక లేక నేను గబగబా తినేసాను అనమాట రెండు ముద్దలు. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ప్లేట్లు అవన్నీ అలా పెట్టేస్తే ఇంకా అలాగే ఉంటాయి అని చెప్పేసి కాసేపు ఆగి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చున్న తర్వాత లేచి మళ్ళీ అంట్లన్నీ తోమేసుకున్నాను అనమాట. ఈజీగా ఉంటుంది, ఏ పూట ఆ పూట తోముకోవడమే చాలా ఉత్తమము. ఇంకా అలా కట్ చేసిన చాపింగ్ బోర్డు కానీ తిన్న ప్లేట్లు కానివ్వండి, అవి అప్పటికప్పుడే గబగబా షింక్లోనే తోమేశాను అనమాట. తొందరగా పని తీరిద్ది, ఈవినింగ్కి కొంచెం ఎక్కువ టైం ఉంటుంది, ఎక్కువ టైం అమ్మతో స్పెండ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో. నెక్స్ట్ వ్లాగ్ అయితే అమ్మ నా కోసం ఏం ఫుడ్ ఐటమ్స్ చేసింది ఏంటనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఆ వ్లాగ్లో కంప్లీట్గా అమ్మనే చూపిస్తాను. అండ్ అమ్మని చూపించట్లేదని కొంతమంది మామూలుగా అడిగారు. రెండో రోజు అయితే నన్ను తిట్టనే తిట్టారు, ఏమమ్మా అమ్మ అంత దూరం నుంచి వస్తే వీడియోలో చూపించనే చూపించట్లేవని. ఆవిడ కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, దాని తర్వాత ఇప్పుడే అనమాట రెస్ట్ తీసుకోవడం, అందుకే ఇంకా ఆవిడకి ఏమీ పనులేం చెప్పట్లేదు అనమాట.
నెక్స్ట్ వ్లాగ్.
మొత్తం కంప్లీట్గా ఆమె ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have a good day. Good night.